పండగ సీజన్ సమీపిస్తున్న వేళ బంగారం కొనుగోలు చేయాలని ఆశగా ఎదురుచూస్తున్న కోట్లాది మందికి ఇది నిజంగా శుభవార్త. కొన్ని రోజులుగా కొండెక్కి కూర్చున్న పసిడి ధర ఇవాళ నేల చూపులు చూసింది. కానీ అదే సమయంలో వెండి ధర మాత్రం ఆకాశమే హద్దుగా చెలరేగిపోతోంది. సామాన్యుడికి షాక్ మీద షాక్ ఇస్తోంది. ఇంతకీ బంగారం ధర ఎంత తగ్గింది? వెండి రేటు ఎంత పెరిగింది? ఈ ఆకస్మిక మార్పులకు కారణాలేంటి? ఇప్పుడు బంగారం కొనవచ్చా? వెండి అమ్మేయాలా? ఇలాంటి కీలకమైన విషయాలన్నింటినీ విశ్లేషించుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ సమాచారం మీ డబ్బును ఆదా చేస్తోంది. గత కొద్ది రోజులుగా వరుసగా పెరుగుతూ బెంబేలెత్తించిన బంగారం ధరలు నేడు తగ్గాయి. దేశీయ మార్కెట్లో పసిడి ధరలు దిగిరావడం కొనుగోలుదారులకు భారీ ఉపశమనంగా చెప్పొచ్చు. గ్లోబల్ మార్కెట్లో క్రితం రోజు పసిడి ధరలు తగ్గడం దేశీయంగా ప్రభావం కనిపించినట్లు బులియన్ మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. భారత్లో ప్రతి ఏటా దసరా, దీపావళికి బంగారం కొనుగోళ్లు అధికంగా ఉంటాయి. ప్రస్తుతం దసరా ముగించుకొని దీపావళి ఉత్సవాలకు యావత్ భారత్ సన్నద్ధమవుతోంది. ఈ క్రమంలో బంగారం ధరలు రికార్డు గరిష్టాలకు చేరుకోవడం కొనుగోలుదారులను ఆందోళనకు గురిచేసింది. ఈ రోజు ధరలు దిగిరావడంతో గోల్డ్ లవర్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మరి దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో గత 4 రోజులుగా భారీగా పెరిగిన పసిడి ధరలు వెనక్కి మళ్లాయి. 24 క్యారెట్ల మేలిమి బంగారం రేటు తులంపై 440 రూపాయల మేర తగ్గింది. దీంతో 10 గ్రాములకు 1,23,710 రూపాయల వద్దకు దిగొచ్చింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాములపై 400 మేర తగ్గడంతో 1,13,400 రూపాయల వద్దకు దిగొచ్చింది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. దసరా, దీపావళికి బంగారం కొనాలని ప్లాన్ చేస్తున్న వాళ్లకు ఇది నిజంగా సువర్ణ అవకాశం అని చెప్పాలి. కొన్ని రోజులుగా పెరిగిన ధరకు భయపడి ఆగిపోయిన వారు ఈ తగ్గుదలను సద్వినియోగం చేసుకోవచ్చు. ఇప్పుడు నాణానికి రెండో వైపు చూద్దాం. బంగారం కొనేవారికి సంతోషం ఉంటే వెండి కొనేవారికి మాత్రం గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వెండి ధర సామాన్యంగా లేదు, సునామీలా విరుచుకుపడుతోంది.
హైదరాబాద్ మార్కెట్లో ఇవాళ ఒక్కరోజే కిలో వెండి ధర మీద 7,000 రూపాయలు పెరిగింది. ఒక్కో రోజులో 7,000 రూపాయలు. మీరు విన్నది నిజమే. దీంతో కేవలం 2 రోజుల్లోనే కిలో వెండి మీద పెరిగిన మొత్తం ఎంతో తెలుసా? అక్షరాల 14,000 రూపాయలు. ఈ భారీ పెరుగుదలతో అక్టోబర్ 11న హైదరాబాద్ లో కిలో వెండి ధర 1,84,000 రూపాయలనే చారిత్రాత్మక గరిష్ట స్థాయికి చేరింది. ఇది ఊహకందని పెరుగుదల. పారిశ్రామిక వర్గాల్లో, సాధారణ కొనుగోలుదారులలో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. అసలు ఒకే రోజు బంగారం తగ్గి వెండి ఎందుకంతలా పెరిగింది? దీని వెనుకున్న కారణాలను క్లుప్తంగా చూద్దాం. మొదటిది అమెరికన్ డాలర్. సాధారణంగా బంగారం ధరకు అమెరికన్ డాలర్ విలువకు మధ్య విలోమ సంబంధం ఉంటుంది. అంటే డాలర్ బలపడితే బంగారం బలహీనపడుతోంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా డాలర్ ఇండెక్స్ బలపడుతోంది. ఇతర దేశాల కరెన్సీలతో పోలిస్తే డాలర్ విలువ పెరుగుతోంది. దీంతో డాలర్లలో ట్రేడ్ అయ్యే బంగారం ధర ఇతర కరెన్సీలలో ఉన్న వారికి ఖరీదుగా మారుతోంది. ఫలితంగా డిమాండ్ తగ్గి ధర తగ్గుముఖం పడుతోంది. ఈ రోజు జరిగిందదే. రెండవది యుఎస్ ట్రెజరీ బాండ్ యాడ్స్. ఇది కొంచెం టెక్నికల్ అంశం, కానీ నేను మీకు సింపుల్ గా వివరిస్తాను. బాండ్ ఎల్స్ అనే అమెరికా ప్రభుత్వం జారీ చేసే బాండ్ల మీద వచ్చే రాబడి, ఈ రాబడి పెరిగినప్పుడు పెట్టుబడిదారులు బంగారం మీద పెట్టుబడి పెట్టడానికి బదులు ఎలాంటి రిస్క్ లేని బాండ్లలో పెట్టుబడి పెట్టడానికి ఇష్టపడతారు. ఎందుకంటే బంగారం మీద వడ్డీ రాదు, కానీ బాండ్ల మీద స్థిరమైన రాబడి వస్తుంది. ప్రస్తుతం యుఎస్ బాండ్ ఈల్డ్స్ ఆకర్షణీయంగా ఉండడంతో పెట్టుబడులు బంగారం నుంచి బాండ్ల వైపు మళ్లుతున్నాయి. ఇది బంగారం ధర తగ్గడానికి రెండో కీలక కారణం. మూడవది అమెరికా ఫెడరల్ రిజర్వ్. ఇది అమెరికా యొక్క సెంట్రల్ బ్యాంక్, మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటిది. ద్రవ్యోల్బణాన్ని పెంచడానికి ఫెడరల్ రిజర్వ్ భవిష్యత్తులో వడ్డీ రేట్లను పెంచుతుందనే సంకేతాలు మార్కెట్కు అందాయి. వడ్డీ రేట్లు పెరిగితే డబ్బు దాచుకోవడం లాభదాయకంగా అవుతుంది. ఇది కూడా బంగారం లాంటి వడ్డీ రాని ఆస్తులకు ప్రతికూలం. ఈ భయాలతోనే పెట్టుబడిదారులు ముందు జాగ్రత్తగా బంగారం నుంచి తమ పెట్టుబడులను వెనక్కి తీసుకుంటున్నారు. కాబట్టి అంతర్జాతీయంగా డాలర్ బలపడడం, బాండ్ ఈల్డ్స్ పెరగడం, ఫెడ్ భయాలు, ఈ మూడు శక్తులు కలిసికట్టుగా బంగారం ధరను కిందికి లాగాయి. ఇది తాత్కాలికమేనా లేక ఇంకా తగ్గుతుందా అనేది రాబోయే రోజుల్లో తేలుతుంది. ఇప్పుడు నాణానికి రెండో వైపు చూద్దాం. బంగారం పడుకుంటే వెండి ఎందుకు ఉరుకులు పెడుతోంది? బంగారం కథకు వెండి కథకు ఒకే ఒక్క తేడా ఉంది, అదే పారిశ్రామిక డిమాండ్. బంగారం ప్రధానంగా ఒక ఆభరణం, ఒక పెట్టుబడి సాధనం. కానీ వెండి అలా కాదు. వెండి ఒక ద్వంద్వ పాత్ర పోషిస్తోంది. ఇది ఆభరణం మాత్రమే కాదు, ఆధునిక టెక్నాలజీకి ప్రాణం పోసే ఒక కీలకమైన పారిశ్రామిక లోహం కూడా. అందులో మొదటిది గ్రీన్ ఎనర్జీ విప్లవం. ప్రపంచం మొత్తం శిలాజ ఇంధనాల నుంచి సౌరశక్తి వైపు పరుగులు పెడుతోంది. ప్రతి సోలార్ ప్యానెల్లో విద్యుత్ను గ్రహించడానికి వెండి అత్యంత కీలకం. సోలార్ ప్యానెల్స్ ఉత్పత్తి విపరీతంగా పెరగడంతో వెండికి డిమాండ్ అమాంతం పెరిగిపోయింది. రెండవది ఎలక్ట్రిక్ వాహనాలు. ప్రతి ఎలక్ట్రిక్ కారులో బ్యాటరీల నుంచి మోటార్ వరకు ప్రతి ఎలక్ట్రికల్ కాంటాక్ట్ లో వెండిని విరివిరిగా వాడతారు. ప్రపంచవ్యాప్తంగా ఈవీల అమ్మకాలు పెరిగే కొద్దీ వెండి వాడకం కూడా పెరుగుతోంది. మూడవది 5G technology electronics. మనం వాడే ప్రతి smart phone, laptop, 5G network పరికరాలలో వెండి ఒక ముఖ్యమైన భాగం. ఎందుకంటే ఇది విద్యుత్ను అత్యంత సమర్థవంతంగా ప్రసారం చేస్తోంది. అంటే ఒకవైపు సరఫరా పరిమితంగా ఉంటే మరోవైపు ఈ పారిశ్రామిక డిమాండ్ రాకెట్ వేగంతో దూసుకుపోతోంది. ఈ డిమాండ్ సప్లై గ్యాప్ వల్లే వెండి ధర ఆకాశమే హద్దుగా చెలరేగిపోతోంది. బంగారం మీద పనిచేయని ఈ పారిశ్రామిక అంశమే వెండిని పైకి లేపుతున్న అసలైన అదృశ్య శక్తి. ఇంతకీ రెండింటి మధ్య సంబంధం ఎందుకు తెగిపోయింది? దీన్ని అర్థం చేసుకోవడానికి నిపుణులు gold silver ratio అనే ఒక కొలమానాన్ని వాడతారు. సింపుల్ గా చెప్పాలంటే ఒక ఔన్సు బంగారం కొనడానికి ఎన్ని ఔన్సుల వెండి కావాలి అనేదే ఈ రేషియో. చారిత్రాత్మకంగా ఈ రేషియో సగటున 60 నుంచి 70 మధ్యలో ఉంటుంది. అంటే ఒక తులం బంగారం ధర 60 నుంచి 70 తులాల వెండి ధరకు సమానంగా ఉండేది. కానీ బంగారం ధర తగ్గి వెండి ధర విపరీతంగా పెరగడంతో ఈ రేషియో ఇప్పుడు గణనీయంగా తగ్గింది. ఇది ఏం సూచిస్తోందంటే బంగారంతో పోలిస్తే వెండి అత్యంత వేగంగా బలపడుతోందని అర్థం. పెట్టుబడిదారులు బంగారాన్ని ఒక సురక్షితమైన ఆస్తిగా చూస్తుంటే వెండిని భవిష్యత్తు టెక్నాలజీకి ఇంధనమైన పారిశ్రామిక ఆస్తిగా చూస్తున్నారు. ఈ మనస్తత్వంలో వచ్చిన మార్పే ఈ రెండు లోహాల దారులను వేరు చేసింది. ఈ పూర్తి విశ్లేషణ తర్వాత మీ అందరి మధ్యలో మెదిలే ప్రశ్న, ఇప్పుడు మేమేం చేయాలి అనేది. అందులో మొదటిది, బంగారం కొనాలనుకునే వారికి ఈ తగ్గుదల ఒక మంచి కొనుగోలు అవకాశంగా చూడొచ్చు. ముఖ్యంగా దీర్ఘకాలానికి అంటే 5 నుంచి 10 ఏళ్లు పెట్టుబడిగా లేదా పెళ్లిళ్ల వంటి శుభకార్యాల కోసం కొనాలనుకునే వారికి ఇది సరైన సమయం. అయితే ధర ఇంకాస్త తగ్గే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి మీ అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా కొనుగోలు చేయడం ఒక మంచి వ్యూహం. రెండవది, వెండి కొనాలనుకునే వారికి లేదా పెట్టుబడిదారులకు ఇక్కడ మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వెండి ధర ఇప్పటికే చారిత్రాత్మక గరిష్ట స్థాయిలో ఉంది. ఈ స్థాయిలో కొనుగోలు చేయడంలో రిస్క్ ఎక్కువ. ధరలు ఎప్పుడైనా కరెక్ట్ అయ్యే అవకాశం ఉంది. పారిశ్రామిక అవసరాల కోసం తప్పనిసరి అయితే తప్ప కేవలం పెట్టుబడి కోసం ఈ స్థాయిలో వెండిని కొనడం తొందరపాటు చర్య కావచ్చు. కొంతకాలం వేచి చూసి ధరలు స్థిరపడిన తర్వాత నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. ఇది కేవలం మా విశ్లేషణ మాత్రమే. ఏ పెట్టుబడి నిర్ణయం తీసుకునే ముందైనా మీ ఆర్థిక సలహాదారుడిని సంప్రదించడం అత్యంత ముఖ్యం. చూశారు కదా, బంగారం పతనానికి కారణం అంతర్జాతీయ ఆర్థిక సమీకరణాలైతే వెండి విలయానికి కారణం భవిష్యత్తు పారిశ్రామిక విప్లవం. ఒకటి గతాన్ని చూస్తుంటే మరొకటి భవిష్యత్తును చూపిస్తోంది. ఈ అమూల్యమైన సమాచారాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు, వాట్సాప్ గ్రూపుల్లో విరివిరిగా షేర్ చేయండి. ఆర్థిక విషయాలపై అవగాహన పెంచుదాం. బంగారం, వెండి ధరలపై మీ అభిప్రాయం ఏంటి? మీ తదుపరి అడిగేంటి? కింద కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. ప్రతి కామెంట్ ను నేను వ్యక్తిగతంగా చదువుతాను. ఇలాంటి డీప్ అనాలిసిస్ వీడియోల కోసం నిజాలను నిర్భయంగా చెప్పే మన Koluguri 24/7 news TV channel ను తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ ను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో సంచలనాత్మక విశ్లేషణతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఆలోచిస్తూ ఉండండి. నమస్కారం.